నమస్కారం అండి.
హలో మిస్టర్ శేఖర్, ఏమిటి అప్పుడే నెల అయిపోయింది ఏమిటి? జీతం కావాలా?
అది కాదండి, మీతో ఒక ముఖ్యమైన విషయం.
ముఖ్యమైన విషయమా? అలాగే కమా.
ఏమండి, టెలిఫోన్.
ఓ శ్రీహరిరావు స్పీకింగ్. నీకు ముఖ్యమైన విషయమా? సరే, తర్వాత ఇంటి దగ్గరికి వచ్చి కలుసుకోయా. All right. Shekhar, ఏమిటి నీ ముఖ్యమైన విషయం చెప్పు.
sir. అదండి, అది హిందీలో మొహబ్బత్ అంటారండి, తెలుగులో ప్రేమ అంటారండి.
ఇంగ్లీష్లో లవ్ అంటారు.
Correct sir.
అదేనా నీ ముఖ్యమైన విషయం?
అది కాదండి, మన శోభ అండి, మన ఎస్టేట్లో ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
మరి శోభ, అందుకని సిమ్లా వెళ్ళాలంటుంది ఏమిటి?
కాదండి, సిమ్లాలో చలి ఎక్కువగా ఉందటండి.
ఆహా, అయితే ఇక్కడ ఎండలు సిమ్లాకి తీసుకెళ్తానంటావా?
Correct sir.
ఏమిటయ్యా సిమ్లా ఎండలు, ఏమిటా కంగారు?
అవునండి, కంగారుగానే ఉందండి.
ఇదిగో మధ్య ఏమన్నా పోయిందా ఏమిటి?
పోయింది సార్, వస్తాను.
Daddy, daddy,
ఏమిటమ్మా నీకు ముఖ్యమైన విషయం ఉందా?
కరెక్ట్ డాడీ.
ఏమిటమ్మా?
డాడీ, మన ఎస్టేట్ లో
ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయమ్మా.
అవును డాడీ, సిమ్లాలో.
చలి అంతకంటే ఎక్కువగా ఉందమ్మా.
కరెక్ట్ డాడీ, మన హిందీ మాస్టారు.
మొహబ్బత్ అని చెప్పారు కదమ్మా, ఆ తెలుగులో ప్రేమ అన్నారు, ఆ ఇంగ్లీష్లో లవ్ అన్నారు.
Correct daddy.
చనువిచ్చిన కొందికి అలుసైపోయింది.
శోభ, మీ నాన్నగారు పోయారా? కంగారు పడకు. చూడు, నేను కొంచెం నీళ్ళు తాగొచ్చాను, కంగారు తగ్గుతుంది, నువ్వు కూడా తాగు కొంచెం. ఈసారి మన ఇద్దరం కలిసి మీ నాన్నగారితో చెప్పాను. అయ్యో ఏంటి అలా కొట్టుకో, నేనున్నాగా, నీకు భయం ఎందుకు?
మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను.
నాతోనా?
అవును.
చెప్పండి.
శోభ నాకు ఒక్కగానొక్క కూతురు. తల్లి లేని పిల్లని ఎంతో గారాబంగా పెంచుకున్నాను. ఇంతవరకు దాని జీవితం ఏ లోటు లేకుండా జరిగిపోయింది. ఇప్పుడు దాని భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది.
నా చేతుల్లోనా? మీ అభిప్రాయం?
శోభా శేఖరు ప్రేమించుకున్నారట.
క్షమించండి, మా శేఖర్ తెలిసి తెలియక ఏదైనా పొరపాటుగా ప్రవర్తించుంటే.
ఇందులో పొరపాటే ఉంటుందిలేమ్మా.
అంతస్తు అర్హత ఆలోచించకపోవడమే.
చూడండమ్మా, అంతస్తుని పాటించేవాడిని అయితే నేను మీ ఇంటికి వచ్చేవాడినే కాదు. ఇక అర్హత అంటారా, అది మనిషి గుణంలో ఉంది, ధనంలో లేదు.
మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. మా శోభను మీ ఇంటి కోడలుగా చేసుకోమని మిమ్మల్ని అడగటానికి వచ్చాను.
శోభ మా ఇంటి కోడలా? మీరనుకున్న మా ఆశకైనా హద్దు ఉండాలి కదండి.
అది మీ ఆశ కాదమ్మా, నా ఆశ, నా బిడ్డ ఆశ.
ఏమో, ఐశ్వర్యానికి పేదరికంతో బియ్యమా? నేను ఊహించలేకున్నా. బియ్యమైనా కయ్యమైనా సరిసమానంతో చేయమన్నా.
మా అమ్మాయి మీ కోడలు, మీ అబ్బాయి మా అల్లుడైన తర్వాత తేడాలే ఉండవమ్మా, అందరం ఒకటైపోతాం. అయినా పెద్దవాళ్ల పేదరికాలు, ఐశ్వర్యాలు పిల్లల ప్రేమకు అడ్డు కాకూడదు. పైగా ఇది మనసిచ్చి చేసుకుంటున్న మనువు, మీరు కాదనకండమ్మా.
ఎంత మాట! ఇంతటి అదృష్టం మా ఇల్లు వెతుక్కుంటూ వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు.
అయితే ఈ సంబంధం ఖాయం చేసుకుందామా?
మీ ఇష్టం.
శుభం. నిజంగా మా శోభ ఎంతో అదృష్టవంతురాలు. చూడమ్మా, రేపు శుక్రవారం మా శోభ, అదేనమ్మా మీ కోడలు పుట్టినరోజు. మీరు ఒకసారి మా ఇంటికి రావాలి, అక్కడే అన్ని విషయాలు మాట్లాడుకుందాం.
అలాగేనండి, వస్తానండి.
తప్పకుండా వస్తారు కదా? మంచిదమ్మా.
నమస్కారం.
అబ్బబ్బా, ఏమిటమ్మా పాడుకోవాలా?
పిల్లి నాన్న, గుండు పిల్లి.
ఓహో, గండుకేట. నిన్న పాలు కూడా ఆముండే తాగేసి ఉంటుంది. కర్ర తీసుకుని కాళ్ళు ఎరగొట్టు.
పాడు పిల్లి. బాబా బాబా
అమ్మాయి
వస్తున్నా నాన్న. నాన్న, ఈరోజు శ్రీహరిరావు గారి అమ్మాయి పుట్టినరోజు కాదు, మర్చిపోయారా?
అర్రే, నిజంగా మర్చిపోయాను, బాగా జ్ఞాపకం చేశావు. టైం అయింది, పదమ్మా పద.
నాన్న, నాకు తలనొప్పిగా ఉంది, నువ్వే వెళ్ళరా.
ఓహో అట్టాగా, సరే. ఏమిటమ్మా అది ఆ గాడిద కూతలు?
అదేం లేదు నాన్న, పక్కింటి గాడి అరుస్తోంది.
ఓహో, పక్కింటి గాడిదా? రే అడ్డగాడిదా, రైట్ అడ్డగాడిదా, రైట్. నీకు ఎన్నిసార్లు చెప్పాను రా నా గడప తొక్కుదని.
నాకేం కర్మండి మీ గడప తొక్కే వరకు గోడ దూకి దొడ్డుగుమ్మల నుంచి వచ్చేసాను.
వస్తా వస్తావరా
మాస్టారు, మితి మీరిపోతున్నారు మీరు.
ఎటా?
నా ఘాటు ప్రేమ గురించి మీకు తెలీదు. రమ కోసం ఏదైనా చేయడం రెడీ. మేడ మించి తలకిందుగా దూకమన్నారు రెడీ. నిప్పుల్లో నిటారుగా నడవమన్నారు రెడీ. సముద్రంలో అడ్డంగా దూకమన్నారు రెడీ.
రెడీయా?
రెడీ రెడీ.
రెడీ అయితే రా. దూకరా నూడిలో.
అలాగే నూతున్నా నాకు జలుబు చేస్తుంది.
నీ తలుపు మేము వాళ్ళు కొడతాను. రమ కోసం ఏమైనా చేస్తానావుగా? దూకు దూకు.
అయితే మేమిద్దరం కలిసే దూకుతాం.
కరెక్ట్ సార్.
ఆగు.
నాన్న, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈ బుజ్జాయినే చేసుకుంటా.
అవును, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈ బుద్ధాన్ని చేసుకుంటాను, ఈ రమ ఈ రమని చేసుకుంటాను.
నీ కర్మ. మంచి హిందీ పండితుడు చూసి చేద్దామనుకున్నాను, చివరకు ఈ చవట శిఖామణి దొరికాడు.
అవును, నేను చవట సిక్కామన్నా మరి అయితే దా ఆయాసిందానికి.
కాదు.
మీరేదో సీరియస్ గా ఉన్నట్టున్నారు, కొంచెం ఆశీర్వదించండి మామ.
అట్టాగే. ఒరేయ్, రేపే మీ అమ్మ వచ్చిన కలుసుకోమని చెప్పు, పెళ్లి మాటలు మాట్లాడమను.
Thank you మామాజీ.
మామాజీ గీమాజీ జాంతానే, తాంబూలాలు అయ్యాకే మామాజీ, అంతవరకు మాస్టర్జీ.
అలాగే, thank you.
ఏమిటి శేఖర్ అటు ఇటు చూస్తున్నావు? అర్థమైందిలే, శోభ పైనుంది, వెళ్ళి తీసుకురా.
ఇప్పుడే వస్తానమ్మా.
జీతే రహో బేటీ, జీతే రహో బేటీ, జీతే రహో. Today your born day, hundred and one years you live.
Thank you.
మాస్టారు, ఇవాళైనా కాస్త ఇంగ్లీష్ మాట్లాడడం మానేస్తారా?
అచ్చా, I full stop English.
ఏమిటరా ఈ చప్పట్లు?
నువ్వు వస్తున్నావని అత్తయ్య. రండి.
వచ్చావా అక్కయ్య? రా రా రా.
అదేమిట్రా, అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది, మంచి చెడు నువ్వే వచ్చి చూసుకోవాలి ఉత్తరం రాసింది. మరి రాకుండా ఎలా ఉంటానురా? అబ్బాయిడి లక్షణంగా ఉన్నాడు. నీ పేరేమిటి నాయనా?
రాజశేఖరం అండి.
అక్కయ్య, వీరే మనకు కాబోయే వియ్యపురాలు.
ఓహో, నమస్కారం. నమస్కారం. నువ్వు నీది సికింద్రాబాద్ కదూ? అవును. నీది మహంకాళి గుడి వీధి కదూ? అవును. నీ పేరు జానకి కదూ? కాదు. కాదా? కాదు కాదు, ఆ జానకి ఎప్పుడో చచ్చిపోయింది, ఎప్పుడో చచ్చిపోయింది. ఆ జానకి కాదు కాదు కాదు.
అమ్మా,
తమ్ముడు, నీకైనా మతిపోయిందా? వెతికి వెతికి మంచి సంబంధం పట్టుకొచ్చావు. సమయానికి నేను రాబట్టి సరిపోయింది కానీ లేకపోతే మన వంశం పరువు ప్రతిష్ట మట్టి కట్టుకుపోయేవి. అసలు ఈ జానకి ఎవరో తెలుసా? పెళ్లి కాకుండా బిడ్డను కన్నా మా తల్లి.
అబద్ధం, నువ్వు చెప్పేది పచ్చి అబద్ధం. మా అమ్మ దేవత.
ఆహా, దేవత! మీ అమ్మను పోయి అడుగు, ఎంత పెద్ద దేవతో చెబుతుంది. పాతిక సంవత్సరాల పూర్వం మన ఇంటి పక్కనే కాపురం ఉండేది. కన్ను పిల్లగానే కడుపు చేసుకుంది. ఇక అక్కడ తల ఎత్తుకు తిరగలేక ఆ పాపాన్ని మోసుకుంటూ ఊరు విడిచి పారిపోయింది. ఆవిడొక దేవత, ఆవిడికి పుట్టిన ఈయన ఒక పుణ్యమూర్తి.
ఏ కుశలం ఏమండి, మీరు నమ్ముతారా? ఇదెంతో నమ్ముతారా?
Get out! I say get out!
శోభ, మా అమ్మ పవిత్రురాలు, నాకు ఆ నమ్మకం ఉంది. నిరూపిస్తాను, తప్పక నిరూపిస్తాను.
రాయలా.